ఓం మహాగణపతే నమః. మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి రెండవ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీ వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి పదిహేనవ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు, మార్చి పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని రెండున్నర సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా ఐదు గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది ఒక మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా రెండున్నర రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ రాశి వారికి ముందుగా ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి చూసినట్టయితే వీరికి కుజుడు నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు వచ్చేసి ఆరవ స్థానంలో సంచారము, బుధుడు కూడా ఆరవ స్థానంలోనే సంచారము. ఇక రవి వచ్చేసి పంచమ స్థానంలోను అదేవిధంగా ఆరవ స్థానంలోను సంచారము. ఇక గురువు ఎనిమిదవ స్థానంలోను, శని వీరికి ముఖ్యంగా ఐదవ స్థానంలోను, రాహువు ఆరవ స్థానంలోను, కేతువు పన్నెండవ స్థానంలోను. ఇది ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయి అని చూసినట్టయితే వీరికి ఈ మాసంలో ఓవరాల్గా మిశ్రమ ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. కానీ బుధుని వల్ల చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో ఈ రాశి వారికి కలుగుతాయి. అదేవిధంగా రవి వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు మార్చి పద్నాలుగు తర్వాత నుంచి ఈ రాశి వారికి కలుగుతున్నాయి. ముఖ్యంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే బుధుని వల్ల వీరికి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు కలుగుతాయి. అదేవిధంగా ఉద్యోగం రాని రాని వారికి ఉద్యోగం తప్పకుండా దొరుకుతుంది. అదేవిధంగా ధైర్యం అనేది పెరుగుతుంది, గౌరవ మర్యాదలు సమాజంలో పెరుగుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా ధనము అనేక విధాలుగా వచ్చేటటువంటి అవకాశాలు ఈ మాసంలో ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా శని మనకు రవి మార్చి పద్నాలుగు తర్వాత నుంచి ముఖ్యంగా మనకి ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి శత్రువులపైన విజయము సాధించేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మీరు ఇచ్చినటువంటి బకాయిలు కూడా తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి ఏదైనా లేదా హై స్టేటస్ వాళ్ళ నుంచి మీకు లాభదాయకంగా ఉండేటటువంటి అవకాశాలు మనకి మార్చ్ మధ్య నుంచి అంటే రే మార్చి రెండు వారాల తర్వాత నుంచి మనకి అత్యధికంగా గోచరిస్తున్నాయి. మీ భార్య తరపు వారి నుంచి కూడా మీకు మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు మనకి ఆ తులారాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయితే ముఖ్యంగా వీరికి వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మొదటి భాగంలో కనుక మీరు ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేసినట్టయితే ఆ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. పదకొండవ అధిపతి అయినటువంటి రవి పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు మంచి ఫలితాలు గోచరిస్తాయి. అదేవిధంగా తండ్రి యొక్క ఆరోగ్యం అనేది కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం అనేది ఎంతైనా మనకి తులారాశి వారికి ఈ మాసంలో ఉంటుంది. ఇవి స్థూలంగా మీకున్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు. ఇక మనము ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంటే ఏ ఏ ఫలితాల్లో ఏ ఏ విషయాల్లో మనం జాగ్రత్త వహించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి చూసుకున్నట్టయితే ముఖ్యంగా మీకు కుజుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుజుడు రెండవ అధిపతి, అదేవిధంగా మీకు సప్తమాధిపతి నవమ భావంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వివాహానికి సంబంధించినటువంటి విషయాలు కాస్త ఆలస్యము అయ్యేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. గౌరవ భంగము, అనారోగ్యము ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకి తులారాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక చూసినట్టయితే ఆలోచనలు స్థిరంగా ఉండకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో మీకు మార్చి పద్నాలుగు వరకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్య యొక్క ఆరోగ్యం కూడా కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కనుక జాగ్రత్త పడినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలే ఓవరాల్గా కన్ ఓవరాల్గా కనిపిస్తున్నాయి. మనకు బుధుని వల్ల అదేవిధంగా రవి వల్ల మార్చ్ రెండవ భాగం నుంచి చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. బుధుడు మాత్రము మీకు మొత్తము ఈ మాసం మొత్తము చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. ముఖ్యంగా నవమాధిపతి అదేవిధంగా పన్నెండవ అధిపతి ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వృత్తి విషయంలో మీకున్నటువంటి మీకు ఏదైనా ప్రయాణాలు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ ప్రయాణాలు కూడా మీకు చాలా చక్కగా లాభదాయకంగా ఉంటాయి. ఇవి స్థూలంగా మనకు తులారాశి వారికి ఉన్నటువంటి ఈ ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మీరు పరిహారాలుగా చూసినట్టయితే హనుమంతుణ్ణి పూజించండి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. తద్వారా ఈ మాసంలో ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. అయితే మనం ఏదైతే ఫలితాల గురించి చెప్పుకున్నామో ఆ ఫలితాలు అనేవి మీ జన్మ జాతకంలో గనక చాలా చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. అయితే మనం అనుకుంటున్నటువంటి ఈ యొక్క రాశి ఫలితాలు దాదాపుగా కొంతవరకు మాత్రమే అనుభవంలోకి వస్తాయి. అయితే జన్మ జాతకంలో కూడా మీకు మంచి గ్రహస్థితి కనుక నడుస్తలేనట్టయితే ఈ రాశి ఫలితాలు కూడా గోచార రీత్యా కూడా తోడై ఇంకా కాస్త కష్టాలు కలిగేటటువంటి అవకాశాలు కలుగుతాయని గమనించండి. అయితే ఈ మాసంలో మనం ముఖ్యంగా చూసినట్టయితే షష్ఠ గు షష్ఠగ్రహ కూటమి కూడా చివరి భాగంలో కలుగుతుంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి అనేది అంతగా ఈ మాసంలో వేరే అన్ని రాశుల వారికి అంతగా ఆ ప్రభావం అనేది చూపించదు. దాదాపుగానే ఏ విధంగానైతే మనము రాశి ఫలితాలు చూస్తామో అదేవిధంగా మనకి ఈ ఫలితాలు కలుగుతాయి. అయితే మీనరాశిలో అత్యధిక గ్రహాల యొక్క కలయిక ఉండడం వల్ల దానికి సంబంధించినటువంటి ఫలితాలు కలుగుతు కలుగుతాయి. ముఖ్యంగా లాభస్థానంలో గనక ఈ గ్రహాల యొక్క సంచారం ఉన్నట్టయితే ఆ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీకు నవమ భావంలో కానీ, పంచమ భావంలో కానీ, షష్ఠ భావంలో కానీ కనుక ఈ యొక్క సంచారం కనుక కలుగుతున్నట్టయితే మీకు చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. అయితే ఈ యొక్క గ్రహ సంచారాలు అనేది అన్ని గ్రహాల యొక్క కలయిక అనేది శుభగ్రహాలు అశుభ గ్రహాల యొక్క కలయికతో జరుగుతుంది. కాబట్టి ఏ ఏ గ్రహాలు ఆయా గ్రహాల యొక్క సంచారం వల్ల వారికి తగినటువంటి ఆ ఫలితాలు కలగజేస్తాయి. కాబట్టి ఏదైతే షష్ఠగ్రహ కూటమి గురించి మనం మాట్లాడుకుంటున్నామో ఆ షష్ఠగ్రహ కూటమి వల్ల కూడా అంతగా మనకి చెడు జరగదు అని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.